వనవాసి ఆరో భాగం. ఈ ఎపిసోడ్ చివరన సుప్రసిద్ధ రచయిత, ఎన్నో ఏళ్లుగా పర్యావరణ పరిరక్షణ గురించి కృషి చేస్తున్న పతంజలి శాస్త్రి గారు ఆదివాసీ జీవితంలో అంతర్భాగమైన కథలు, స్థానిక పురాణాల గురించి వివరిస్తారు. ఒక రోజున అజామాబాద్ సర్వే క్యాంపు నుంచి తిరిగొచ్చే దారిలో పొద్దస్తమించే సమయంలో దారి తప్పిపోయాను. ఈ అడవిలో నేలంతా సమతలంలో లేదు. కొన్ని చోట్ల ఎత్తుగా చెట్లు పుట్టలు కప్పివేసిన ఇసుక గుట్టలు, ఆ గుట్టలకు మధ్య మధ్య లోయలు. కానీ అంతటా అడవి కమ్ముకుంది. ఎక్కడా వీసమైనా ఎడం లేదు. ఓ గుట్టపైకెక్కి నలువైపులా కలయి చూశాను. ఎటువైపైనా కచేరీ దగ్గర మహావీర ధ్వజంపై దీపం కనపడుతుందేమోనని. ఎక్కడా దీపం చిహ్నమైనా లేదు. అంతటా పెద్దవి చిన్నవి గుట్టలు, లోయలు, పొదలు, రెల్లుదొబ్బులే. మధ్య మధ్య మద్ది చెట్లు, రావి చెట్లు ఉన్నాయి. 2 గంటల సేపు తిరిగి తిరిగి చూసినా అడవికి దరి అంతూ కనబడకపోయేసరికి అప్పుడు హఠాత్తుగా తట్టింది, నక్షత్రాలను చూసి దిక్కు నిర్ణయించుకోవచ్చు కదా అని. వేసవికాలం. సప్తర్షి మండలం కోసం చూశాను, కనబడలేదు. ఇంకా నక్షత్రాల సహాయంతో దిక్కులు నిర్ణయించుకునే ఆశ విడిచిపెట్టి గుర్రాన్ని విచ్చలవిడిగా వదిలాను. 2 మైళ్ళు అడవిలోకి వెళ్ళిన తర్వాత అడవిలో మధ్యలో దూరంగా ఒకచోట వెలుగు కనబడింది. వెలుగు లక్ష్యం పెట్టుకుని వెళ్ళాను. దగ్గరకు వెళ్ళి చూడగా అడవిలో ఒకచోట సుమారు 20 చదరపు అడుగుల నేల, చెట్లు అవి కొట్టివేసి బాగా దిగువగా కట్టిన ఒక చిన్న గుడిసె కనబడింది. గుడిసె ముందు ఈ గ్రీష్మకాలంలో కూడా మంట వేశారు. మంటకు కొద్ది దూరంలో ఎవరో కూర్చుని ఏదో చేస్తున్నాడు. గుర్రం డెక్కల చప్పుడు విని ఉలిక్కిపడి లేచి నిలబడ్డాడు. ఎవరు అని అడిగాడు. ఇంతలోనే నన్ను గుర్తుపట్టి గబగబా సమీపించి ఎంతో గౌరవభావం చూపి నన్ను గుర్రం మీద నుంచి దింపాడు. సుమారు 6 గంటల సేపు గుర్రం మీద తిరుగుతున్నందువల్ల ప్రయాస కలిగింది. సర్వే క్యాంపులో కూడా అమీన్తో కలిసి అడవిలో తిరుగుతూనే ఉన్నాను. అతడు తెచ్చిపరిచిన ఒక గడ్డి చాప మీద కూర్చున్నాను. నీ పేరేమిటి అని అడిగాను. గను మహతో అని చెప్పాడు. గంగోతా జాతివాడు. ఈ ప్రాంతంలో గంగోతా జాతి వారికి వ్యవసాయం, పశువుల్ని మేపడం జీవనోపాధి. అది నాకు తెలుసును. కానీ ఇతడు ఈ గీకారణ్యం మధ్యలో జనం ఎవరూ లేని చోట ఏం చేస్తున్నాడు ఒంటరిగా ఉండి? నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, నీదే ఊరు అని అడిగాను.
గేదెలు మేపుకుంటాను బాబు. మా ఊరిక్కడికి ఉత్తరాన 10 కోసుల దూరంలో లక్ష్మణియా టోలా, ధరంపూర్ దగ్గర అని చెప్పాడు. సొంత గేదెలా ఎన్నున్నాయి? ఈ మాట గర్వం ఉట్టిపడుతూ జవాబు చెప్పాడు. 5 గేదెలున్నాయి బాబు అని. 5 గేదెలు లెక్క. 5 గేదెలు మేపుకోవడానికి 10 క్రోసుల దూరం గ్రామం నుంచి వచ్చి ఈ ఘోరమైన అరణ్యంలో గుడిసె కట్టుకుని ఒంటరిగా నివాసం చేస్తూ శిస్తు కడుతున్నాడు. రోజుల తరబడి మాసాల తరబడి ఈ గుడిసెలో ఎలా కాలం గడుపుతున్నాడు? కలకత్తా నుంచి కొత్తగా వచ్చాను. నగరంలో థియేటర్కి సినిమాలకి అలవాటు పడిన యువకుణ్ణి. అతడు ఎలా కాలక్షేపం చేస్తున్నాడో బోధపడలేదు. ఈ ప్రాంతం గురించి మరికొంత అనుభవం గడించిన తర్వాత గను మహతో ఎలా ఉంటున్నాడో బోధపడింది. అతని జీవితం తీరే అంత, అది తప్ప మరో కారణమేమీ లేదు. అతడికి 5 గేదెలున్నాయి కాబట్టి వాటిని మేపవలసిందే కదా. వాటిని మేపవలసినప్పుడు అడవి ఉండనే ఉంది. అడవిలో ఉన్నాడు. గుడిసె కట్టుకుని ఒంటరిగా ఉండవలసిందే. అది అతి సామాన్యమైన విషయం. ఇందులో ఆశ్చర్యపడవలసిందే ఉంది. గను మహతో ఒక మద్దాకు చుట్టి పెద్ద చుట్ట తయారు చేసి వినయపూర్వకంగా నా చేతికిచ్చాడు. నిప్పు వెలుగులో అతని ముఖం వంక చూశాను. వెడల్పైన నుదురు, పొడుగాటి ముక్కు, ఛాయ నలుపు, ముఖంలో సరళభావం కనబడుతోంది. ప్రశాంతమైన చూపులు. వయస్సు 60 ఏళ్లకు పైనే ఉంటుంది. తల జుట్టులో ఎక్కడా నలుపు కనబడదు. కానీ అతడిది ఎంత దృఢకాయం అంటే ఈ వయసులో కూడా ఇంకా కండరాలు బాగా పొంగుంటాయి. లెక్క పెట్టొచ్చునన్నమాట. గనుమహతో మరికొన్ని చితుకులు మంటలో వేసి తాను కూడా ఒక మద్ది ఆకు చుట్ట అంటించాడు. మంట వెలుగుపడి గుడిసెలో ఉన్న ఒకటి అర లోహపాత్రలు జిగ్గున మెరుస్తున్నాయి. మంట చుట్టూ ఘోరాంధకారం, గాఢారణ్యం. గను, ఒంటరిగా ఉంటావు ఇక్కడ, జంతువుల భయం లేదా అని అడిగాను. భయం గేమంటే మాకెలా జరుగుతుంది బాబు, ఇదే మా వృత్తి కదా. ఆ రోజు రాత్రి మాత్రం గుడిసెనకాల పెద్ద పులి వచ్చిందండి. గేదెలకి 2 దూడలున్నాయి, వాటి కోసం వచ్చింది. సద్దువిని లేచి రాత్రి డబ్బా వాయిస్తూ కాగడా వెలిగించి కేకలు బొబ్బలు పెడుతూ కూర్చున్నాను. రాత్రి మరీ నిద్రపట్టింది కాదు. చలికాలంలో ఈ అడవిలో రాత్రి పొడుగు నక్కలు కూస్తాయండి.
ఇక్కడ ఏం తింటావు? దుకాణం గికాణం లేదుగా. సరుకులు ఎక్కడ దొరుకుతాయి నీకు? బియ్యం, పప్పు. దుకాణంలో సరుకులు కొనేటంత డబ్బు మాకెక్కడిది బాబు? బెంగాలీ బాబుగారిలా తినడానికి మాకు అన్నం దొరుకుతుందా మరి? ఈ అడవి వెనకాలే నాది ఓ 2 బిగాల పొలం ఉందండి. పొలంలో కొర్రలు పండుతాయి. అడవిలో అడవి తోటకూర దొరుకుతుంది. అవే వండుకొని ఇంత ఉప్పేసుకొని తింటాను. ఫాల్గుణ మాసంలో అడవిలో గుడ్మి పళ్ళు పండుతాయండి. ఉప్పులో అద్దుకొని పచ్చివే తింటే బాగుంటాయి. ఒక తీగ ఉంటుందండి, అది పుచ్చకాయలాంటి కాయలు కాస్తుంది. ఆ రోజుల్లో ఈ వైపు నుండే వాళ్ళంతా బీదవాళ్ళు గుడ్మి పళ్ళే తిని నెల రోజులు గడిపేస్తారండి. ఈ పళ్ళు కోసుకోవడానికి ఆడపిల్లలు గుంపులు గుంపులుగా వస్తారండి. రోజు రోజు కొర్రలే వండుకొని ఆకూరే తినగలరా? ఏం చేయడం బాబు, బీదవాళ్ళం. బెంగాలీ బాబులా వరన్నం తినాలంటే ఎక్కడ దొరుకుతుందండి? అన్నం ఈ దేశంలో రాస్బిహారీ సింగు, నందలాల్ ఓజా ఈ ఇద్దరే 2 పూట్లా తింటారు. రోజు పొడుగు తిరుగుతూ ఉంటాను. సాయంత్రమే మళ్ళీ తిరిగి వచ్చేది. ఇంకప్పుడు ఎంత ఆకలి అవుతుందంటే తినడానికి ఏది దొరికితే అదే రుచిగా ఉంటుందండి. కలకత్తా ఎప్పుడైనా చూసావా గను? లేదు బాబు, వినడం అయితే విన్నాను. ఒకసారి భాగల్పూర్ వెళ్ళానండి. అబ్బో, చాలా పెద్ద పట్నం అండి. అక్కడ గాలిబళ్ళు చూశాను బాబుగారు. బాలే బళ్ళండి, ఆశ్చర్యం. గుర్రం లేదు, ఏమీ లేదు, దానంతటదే దారి వెంబడే నడిచిపోతుందండి. ఈ వయసులో కూడా అతని దారుఢ్యం చూస్తే నాకు ఆశ్చర్యం కలిగింది. మనిషికి ధైర్యం, సాహసం కూడా ఉన్నాయని ఒప్పుకోవాలి. గనుమహతో జీవయాత్ర సాగించడానికి ఉన్న ఆధారం వల్ల ఆ కొద్ది గేదెలే. వాటి పాలు ఈ అడవిలో కొనేవాళ్ళు ఎవరున్నారు? 2-3 మాసాలు నెయ్యి పోగు చేసి 9 మైళ్ళ దూరంలో ఉన్న ధరంపూర్ బజారుకు తీసుకుపోయి అక్కడ మార్వాడీలకు అమ్మొస్తాడు. ఈ మధ్యలో పొలం చూసుకుంటాడు. కొర్రలే ఇక్కడ పేదవారందరికీ ముఖ్య భోజన పదార్థం. అదే వండుకొని తింటారు. గనుమహతో ఆ రాత్రి నన్ను కచేరీకి చేర్చాడు. అతడంటే నాకెంతో ఇష్టత ఏర్పడింది. ప్రశాంత సాయం సమయంలో అతని గుడిసె ముందు మంట వేసుకుని కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేయడానికి వెళ్ళేవాణ్ణి. ఈ ప్రాంతం గురించి అనేక విషయాలు ఈ విధంగా గనుమహతో చెప్పగా విన్నాను. అతడు చెప్పినట్లు ఇంకెవరూ చెప్పలేరు.
గను చెప్పగా అనేక అద్భుత విషయాలు తెలిసాయి. ఎగిరే పాము, ప్రాణంగల రాయి, పురిట్లో పిల్లవాడు నడిచి వెళ్ళిపోవడం, ఇటువంటి కథలెన్నో చెప్పాడు. ఈ నిర్జనారణ్య పరిసరాల్లో ఆ విధంగా కూర్చుని గను మహతో ఇటువంటి కథలు చెప్తుంటే ఎంతో ఇంపుగానూ ఉండేవి, గంభీరంగానూ ఉండేవి. ఇవే కథలు కలకత్తాలో కూర్చునింటే ఇవి నమ్మరానివని, మిథ్యని తోచకమాందు. ఇటువంటి కథలు వినాలంటే అన్ని స్థలాలు పనికిరావు. కథలు వినడంలో పరిసరాల ప్రభావం ఎంతవరకు ఉంటుందో కథలంటే ఇష్టం ఉండేవారికే బోధపడుతుంది. గను చెప్పిన విషయాలన్నింటిలోకి అడవి దున్నల దేవత టాన్బారో గురించి చెప్పింది నాకెంతో ఆశ్చర్యం కలిగించింది. కానీ ఈ కథకి మాత్రం ఒక చిత్రమైన ఉపసంహారం ఉంది. అందువల్ల అది ఆ సందర్భంలో వివరిస్తాను. అయితే ఇక్కడ ఒక్క విషయం మాత్రం స్పష్టపరచాలి. గను మహతో చెప్పినవన్నీ కల్పితాలు కావు. అవన్నీ అతడికి అనుభవమైనవే. అతడు జీవితాన్ని చూసినవాడు. అయితే ఇంకో దృష్టితో చూశాడు. పుట్టింది మొదలు అరణ్య ప్రకృతి సంపర్కంలోనే ఉండిపోయినందువల్ల అరణ్య ప్రకృతిని గురించి అతడికి విశేష పరిజ్ఞానం కలిగింది. అతడు చెప్పేదంతా ఒక్కసారి కొట్టివేయడానికి వీల్లేదు. లేనిదాన్ని ఉన్నట్లుగా కల్పించగల ఊహాశక్తి అతడికి ఉన్నదని నేను అనలేను.
ఆదివాసుల సంస్కృతిలో వ్యక్తిగతంగా నాకు అత్యంత ఇష్టమైనది ఏదంటే వాళ్ళ కథలు, వాళ్ళ గాథలు. అవి నాకు చాలా ఇష్టం, చాలా గౌరవం. ఇది నాకు పరిచయం. నేను చరిత్ర విద్యార్థిని, పురావస్తుశాస్త్ర విద్యార్థి అయినా కూడా ఆ రోజుల్లో నాకు తెలియదు. ఇది నాకు తెలిసింది ఎప్పుడంటే 1979. నేను మా మిత్రుడు ప్రొఫెసర్ ఎమ్మెల్కే మూర్తి అలా తిరుగుతుంటే మేమిద్దరం దక్కన్ కాలేజ్ స్టూడెంట్స్. ఆయన నాకంటే సీనియర్. అతను చాలా వరల్డ్ ఫేమస్ ఆర్కియాలజిస్ట్. తర్వాత అతను ఈ ఆదివాసులు వీటి మీద స్పెషలైజ్ చేశాడు. విస్తృతంగా ప్రపంచం తిరిగాడు అతను. అంటే మేము సమ్మర్లో ఏం చేసేవాళ్ళంటే ఫీల్డ్ వర్క్ వెళ్ళేవాడు. అలా చాలా ప్రాంతాలు తిరిగాడు. అలా ఒక సందర్భంలో మా కామన్ ఫ్రెండ్ ఒక అతను జర్మన్ స్కాలర్ శాండ్హైమర్ అని, అతని స్పెషలిస్ట్ ఇన్ హిందూలా, సంస్కృతం చదువుకున్నవాడు. అతను కూడా ఇందులో ఇంట్రెస్ట్. సో మాట్లాడుకోవడం ముఖ్యం. మీ ఇద్దరం మాట్లాడుకోవడంలో ఈ ఆదివాసులు వాళ్ళ బిలీఫ్ సిస్టమ్, వాళ్ళ విశ్వాసాలు, అవి ఎలాగ వాళ్ళకు ఉండే నమ్మకాలు, వాళ్ళ చేంజింగ్ లైఫ్, వాళ్ళ మైగ్రేషను, ఇవన్నీ కూడా మనకి వాళ్ళ లెజెండ్స్ లో కనిపిస్తాయి.
అవి ఆ కథల్ని వాళ్ళు సృష్టించినటువంటి పద్ధతి చాలా గొప్ప. ఎంత క్రియేటివ్గా ఉంటాయో చెప్పలేము. మనం ఇప్పుడు కథలు రాస్తూ, సాహిత్య కథలు రాస్తూ ప్రతీకలని, ధ్వని అని రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళ కథల్లో అవన్నీ ఉంటాయి. వాళ్ళ మైగ్రేషన్ గురించి ఉంటుంది అందులో, తర్వాత వాళ్ళ దేవతల గురించి ఉంటుంది. ఒక్కోసారి కొన్ని దేవతలు అనేక కారణాల వల్ల ఒక చిన్న కోయ గ్రామం ఉందనుకోండి, లేకపోతే ఇంకొక ఆదివాసీ గ్రామం, వాళ్ళు ఏదో కారణం చేత దిగువకి ఎక్కడో ఇంకో చోట ఎక్కడికో వెళ్తారు, లేకపోతే ఇంకొక ప్రాంతానికి వెళ్తారు. ఆ వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే అక్కడ వేరే దేవత ఏదో ఉంటుంది, అక్కడ వాళ్ళు నమ్మే దేవత, దాన్ని వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేసినందుకు చేయడం అనేది వాళ్ళు దానికి ఒక కథ కల్పిస్తారు. మన పురాణాల్లో చేస్తారు, స్థానిక పురాణాలు దేవాలయాలు జరిగితే తెలుస్తుంది మనకు. అటువంటి ఎంత గొప్ప మిత్స్ అండి అవి. ఆరిజిన్ మిత్స్ ఉంటాయి అందులో, సింబాలిక్ గా ఉంటాయి, మోస్ట్ బ్యూటిఫుల్. ఆ క్రియేటివిటీ నాకు ఆశ్చర్యంగా ఉంది. వాళ్ళ జీవితాల్లో సామూహికంగా వచ్చినటువంటి మార్పులు, మారిన విశ్వాసాలు, వీటినన్ని సింబలైజ్ చేస్తూ వాళ్ళు ఈ మిస్ క్రియేట్ చేస్తారండి. కథా రూపంలో, పాట రూపంలో కూడా ఉంటాయి, కథా రూపంలో బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఒకటి కాదు, చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి. అది ఒక స్టేజ్ లో ఏమవుతుందంటే, చాలా మంది తెలియని విషయం ఏంటంటే అనైకానిక్ వర్షిప్. వాళ్ళు విగ్రహాలు పూజించరు. తర్వాత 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 చాలా ప్రాంతాల్లో ఏదో విగ్రహం, విగ్రహం అంటే రాయో ఏదో ఉంటుంది, తర్వాత దానికి ఏదో బొమ్మ లాంటిది ఏదో వచ్చింది, మంచి లేటర్ లేండి అది. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఐకనోగ్రఫీ, ఆ దేవతను తీర్చిదిద్దడంలో ఈ ఆధార పదాలు అందులో పెడతారు. ఇప్పుడు చూడండి, మనకి ప్రపంచవ్యాప్తంగా ఆదివాసులు వాళ్ళు ముగ్గులు వేస్తారు. ఈ ముగ్గుల్లో ముఖ్యంగా Aboriginal tribes, African, Asian Aboriginal tribes ముగ్గుల్లో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో, ఎలా వచ్చారో ఆ ముగ్గుల్లో చుక్కలు పెడతారు. ఇలా అంటే వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు అనమాట. ఆ రేషియల్ మెమరీ ఏదైతే ఉందో, ఆ ప్రాచీనమైనటువంటి వాళ్ళ యాత్ర, ఆ ప్రయాణం, ఆ వలస, దాన్ని సింబాలిక్ గా చుక్కల్లో పెట్టి చూపిస్తారు. ఇలా మనకి ఆఫ్రికన్ ట్రైబ్స్ కూడా కనిపిస్తుంది. అంటే నేను చెప్పేది అంటే వాళ్ళ జీవితానికి సంబంధించిన గొప్ప మార్పులు ఏవైతే ఉన్నాయో వీటన్ని సింబలైజ్ చేయడం అది పాటల వల్ల, కథల వల్ల, ఇదిగో ఈ ఐకన్స్ పెట్టుకోవడం వల్ల మనకి కనిపిస్తుంది అన్నమాట. అది ఎంత క్రియేటివ్గా ఉంటుందో చెప్పలేము. అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను, రచయితలు ఆదివాసుల గాథలు, ఫోక్ టేల్స్, ప్రపంచవ్యాప్త అన్ని అది చదివితే చాలా ఉపయోగంగా ఉంటుంది. చాలా సింపుల్గా ఉండే 20 లైన్ల కథలో వాళ్ళు ఒక 1000 సంవత్సరాల్లో వచ్చినటువంటి మార్పుని చెప్తారండి సింబాలిక్ గా. అది మనకి ప్రాచీన కథలు కాబట్టి దానికి వీటిలో భారతంలో ఉండే ఉపకథలన్నీ అటువంటి సింబాలిక్, ఓరల్ మౌఖికమైన వాంగ్మయాలు అన్ని సింబాలిక్, చాలా గొప్పగా ఉంటాయి. మనం తెలుసుకోవాలి. మనం నెత్తి మీద పెట్టుకునేటువంటి గొప్ప పాశ్చాత్య లాటిన్ రైటర్స్ అందరూ వాళ్ళ ఫోక్ టైల్ తీసే రాశారు, వాళ్ళు దాన్నే ఫాలో అయ్యారు. అయినా అది వేరే చర్చ అనుకోండి, అదనమాట. చేత ఆ ఆదివాసులు వాళ్ళ మిత్స్ అనేవి చాలా అద్భుతమైనటువంటి విషయాలు. వాటిని ప్రిజర్వ్ చేస్తూ వాటిని ఇంటర్ప్రెట్ చేయడం అనేది మనకి తెలుగులో అయితే అసలు ఎవరో ఒకరో సంకలించారు, కానీ ఇంటర్ప్రెటింగ్ చాలా మందికి అది వాటిని చెప్పడం అది అంటే అప్పుడు కానీ వాళ్ళ మీద మనకు అటువంటి కథని వాళ్ళు ఓరల్గా క్రియేట్ చేశారంటే వాళ్ళ క్రియేటివిటీని మనం మరి చాలా వినయంగా చూసుకోవాలి, ఒప్పుకోవాలి కదా. అది చేయాలంటే కొంత మనకు తెలియాలి, అందరికీ తెలియాలి. వాళ్ళు ఆధునికం చేయడం అంటే వాళ్ళ సిగరెట్లు బీడీలు కాదు నేర్పడం కాదు కదా.